Number two, partial fasting. Partial fasting అంటే పాక్షిక ఉపవాసం. ఇది కూడా ఉపవాసం అండి. పాక్షిక ఉపవాసము అంటే ఏమేమి ఉంటుంది పాక్షిక ఉపవాసంలో బాగా అర్థం చేసుకోండి. దానియేలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. తను ఎన్ని రోజులు చేశాడు? ఇరవై ఒక్క రోజులు చేశాడు. మరి ట్వంటీ వన్ డేస్ ఏమీ తినకుండా చేస్తే ప్రాణాలే పోయేవి. మరి ట్వంటీ వన్ డేస్ ఎలా ఫాస్టింగ్ చేశాడు? దానియేలు గ్రంథం పదవ అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదువుకుందాం. దానియేలు గ్రంథం పదవ అధ్యాయం రెండు మూడు వచనాలు ఒకసారి గమనించండి. ఆ దినముల యందు దానియేలును నేను మూడు వారములు దుఃఖ ప్రాప్తుడనైతిని. నెక్స్ట్ ఏంటి? మూడు వారములు గడుచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేకయుంటిని. సంతోష భోజనం అంటే ఏమేమి అక్కడ రాశాడు చూడండి. మాంసము కానీ నాన్ వెజ్, రెండవది ద్రాక్షారసము కానీ, రెండవది ఏంటంటే ద్రాక్షారసము కానీ నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకములను చేసుకొనలేదు. పార్షియల్ ఫాస్టింగ్లో మనకి ఇష్టమైన భోజనాన్ని అవాయిడ్ చేయడం.